హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి maruvam మొక్క అండి. maruvam మొక్కకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రైనీ సీజన్లో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చండి. maruvam మొక్క గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా maruvam మొక్కకి ఎప్పుడూ కూడా డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి అండి. ఎప్పుడూ కూడా మీరు వింటర్ సీజన్ అయినా సమ్మర్ సీజన్ అయినా కానీ వాటర్ అనేది పోస్తే కింద నుంచి వెళ్ళిపోయేలాగా డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండాలండి. ఎందుకంటే వాటర్ అనేది నిలిచిపోయినట్లు అయితే గనక maruvam మొక్క ఆకులు అనేవి కుళ్ళిపోయి వేర్లు కూడా కుళ్ళిపోయి మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం వాటర్ ఎప్పుడూ కూడా వెళ్ళిపోయేటట్లుగానే ఉండాలన్నమాట. అలాగే మొక్క వేసుకునేటప్పుడు కూడా సాయిల్ అనేది మరీ బంకమట్టిలా కాకుండా సాయిల్ అనేది లూజ్గా ఉండే మట్టిలో అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఎలాంటి మట్టి ఉన్నా, ఎర్రమట్టి కానీ నల్లమట్టి కానీ ఎలాంటి మట్టి ఉన్నా కానీ అందులో ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఇసుక అనేది కలుపుకొని మొక్కనైతే వేసుకోండి. The best result అయితే వస్తుందండి. మనం ఎప్పుడైతే వాటర్ అనేది పోస్తూ ఉంటామో మనం వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే వేర్లు కూడా చాలా ఫ్రీగా అయితే వెళ్తూ ఉంటాయండి ఇసుక కలుపుకుని మొక్క వేసుకోవడం వల్ల. అలాగే వీటిని కటింగ్స్ ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా లేత కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తీసుకుని కొమ్మలుగా అయితే పెట్టుకోవాలి అండి. మీరు ముదురు కొమ్మలు పెట్టుకోకుండా ఇలా లేత కొమ్మలు ట్రై చేయండి. ఫస్ట్ టైం పెడుతున్నట్లయితే కనుక ఇసుకలో పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇసుకలో అయితే జర్మినేట్ అనేది తొందరగా వచ్చేస్తాయండి. విత్ ఇన్ టెన్ డేస్కే వేర్లు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అలాగే గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఓవర్ వాటరింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అలాగే మీరు కటింగ్స్ పెట్టిన తర్వాత కూడా ఎండ అనేది ఎక్కువ ఉన్న ప్లేస్లో అయితే పెట్టకూడదండి. maruvam మొక్కకి మామూలుగా సమానంగా ఉండే ఒక వన్ అవర్ ఎండ తగిలినా సరిపోతుందన్నమాట. ఎక్కువ ఓవర్ హీట్ అనేది తగలకుండా ఉండాలండి. మీరు ప్రీవియస్ వీడియోలో చూసి ఉంటే మీకు అర్థమవుతుందన్నమాట. ఈ కటింగ్స్ అనేవి మనం చిన్న చిన్న కటింగ్స్ పెడితేనే వచ్చాయండి. ఇంకా ఇక్కడ ఖాళీ ఉంది కదా, దాని గురించి నేను ఈ కటింగ్స్ అనేవి ఇక్కడైతే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తే ఇసుకలో అయితే పెట్టుకోండి. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదండి, బియ్యం కడిగిన నీళ్ళు అనేవి చాలా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఎప్పుడూ కూడా మీరు వాటర్ ఇచ్చినా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా పైనుంచి చల్లేయకుండా మీరు మొదలు ఏదైతే ఉందో అక్కడ మాత్రమే ఇచ్చుకుంటే సరిపోతుందండి. అలాగే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్స్ కానీ ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదండి. మనం టీ పౌడర్ కానీ లేదా కాఫీ పౌడర్ కానీ ఇలా నైట్రోజన్ ఉండే ఫర్టిలైజర్ని అప్పుడప్పుడు ఇస్తే సరిపోతుందండి. అంత మాట ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి. అప్పుడప్పుడు నెలకొకసారి అలా మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, అప్పుడు కొంచెం ఇస్తే సరిపోతుందండి. ఓవర్ ఫర్టిలైజర్ ఇచ్చిన మొక్కలు అనేవి చనిపోతాయి అన్నమాట. చాలామంది అంటూ ఉంటారు కదండి, maruvam మొక్క అనేది చనిపోతూ ఉంది, సరిగ్గా పెరగట్లేదు, గుబురుగా రావట్లేదు అని. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు అండి, maruvam మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.